అదృష్టంలా ఆ మాతగారు అడ్డంగా ఊపారు, నేను చూడను. ఉదయాన్నే లేవగానే ఏం చేస్తారండి? ఉదయాన్నే లేవగానే ఏం చేస్తారు? అరిచేతులు చూసుకుంటారట. అదిగో ఆ మాతగారు అరిచేతులు చూసుకుంటారట. ఒకసారి ఆ మాతగారికి చప్పట్లు కొట్టండి. అంటే ఉదయాన్నే లేవగానే అరిచేతులే చూసుకోవాలట. కానీ ఆ మాతగారు ఎందుకో తప్ప పుట్టారనుకుంటున్నారు. ఇప్పుడు చిన్నపిల్లోడు లెగిసి కూడా ఫోన్ చూస్తున్నాడు. అంటే నెలల పిల్లలప్పటి నుంచి ముసలోళ్ళు అయిపోయే వరకు కూడా ఫోన్ తీసి టైం చూసుకుంటున్నారు. ఏం చేస్తున్నారంటే ముందు ఫోను అక్కడ తరగడి కిందో ఎక్కడో పెట్టుకుంటున్నారు. దిండు కింద అంటే బాగుంటుందేమో చెప్తున్నాను. ఆ పెట్టుకుని ఒకసారి ఫోన్ చూసుకుంటున్నారు టైము. అంటే 4:30 అయింది కదా, 5 అయ్యాక లెగుద్దాంలే అని పడుకుంటున్నారు. మళ్ళీ ఫోన్ చూస్తున్నారు, 5 అయింది కదా, ఇంకొక 5 నిమిషాల్లో లెగుద్దాం, మళ్ళీ పడుకుంటున్నారు. మళ్ళీ 5 నిమిషాలు అయిందా, 5 పాకు లెగుద్దాంలే, మళ్ళీ పడుకుంటున్నాం. అంటే టైం చూడటానికి ఫోన్ చూసుకుంటాం. తర్వాత మళ్ళీ ఉదయాన్నే ఎవరు స్టేటస్లు పెట్టారు, ఎవరు వాట్సాప్లో పెట్టారు, ఇవన్నీ అబద్ధం ఆడకూడదు. నిజంగానే చెప్పాలి కదా సౌజన్య. నిజంగా ఇవన్నీ ఫోన్ చూస్తున్నాం, ఫోనే కదా చూస్తున్నాం. కానీ మన సంధ్యామాత దేవీమాత అద్భుతంగా ఉదయాన్నే లేవగానే మరి కనులు తెరవగానే మనం ఎవరిని చూడాలి, ఏ నామస్మరణ చేయాలి అనేటటువంటి పాటలు అద్భుతంగా రామనామాన్ని ఆలపిస్తారమ్మా. అందరూ చక్కగా అన్యదా పెట్టుకోవద్దు. మన సత్సంగంలో కూర్చున్నాం, మనసంతా ఇక్కడే పెట్టండి. ఇంటి దగ్గర పాలయ్యి తోడేసుకున్నారు, ఇంకా తోడేసుకోలేదా? పాలయ్యి తోడేసుకున్నారు కదా, ఇల్లంతా చక్క పెట్టేసుకున్నారు కదండి. చక్క పెట్టుకున్నా చక్క పెట్టుకోకపోయినా ఏదేమైనా కూర్చున్నాం కదా, ప్రతి క్షణం కూడా భగవంతుడికి అర్పణం చేసుకుందాం మనందరం కూడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉదయాన లేవగానే నా కనులు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్. ఉదయాన లేవగానే నా కనులు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్. నోరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదమంచుమైన శ్రీరామ్. నా గుండెలోన శ్రీరామ్, నా శ్వాసలోన శ్రీరామ్, అణువణువులోన శ్రీరామ్, నరనరములోన శ్రీరామ్. శ్రీరామ్, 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 శ్రీరామ్.
శ్రీరామ్. ఆదర్శమైన చరణం, ఆనంద దివ్య వచనం, ఆరాధ్యమైన చరితం శ్రీరామ్. ఆ జాతి మార్గం, కుదిరేటి ఏటి దూరం, ఆ నామ జపమే స్వర్గం శ్రీరామ్. ప్రతి బాధలోన శ్రీరామ్, ప్రతి మాటలోన శ్రీరామ్, ప్రతి నవ్వులోన శ్రీరామ్, కన్నీటిలోన శ్రీరామ్. నా జాతి నాడి శ్రీరామ్, ఆ జాతి ధర్మ శ్రీరామ్, నా జాతి ఉనికి శ్రీరామ్, నా జాతి వెన్న శ్రీరామ్. శ్రీరామ్, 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 శ్రీరామ్.
స్వామి.
నా కథము చూత శ్రీరామ్, నా కవిత కూడా శ్రీరామ్, నా ఆస్తి కూడా శ్రీరామ్, నా ఆత్మ కూడా శ్రీరామ్. ప్రతి ఇంటిలోన శ్రీరామ్, ప్రతి వాడలోన శ్రీరామ్, ప్రతి గుండెలోన శ్రీరామ్, ప్రతి పంటలోన శ్రీరామ్. భూసాగరమున శ్రీరామ్, నీ శ్వాసలోన శ్రీరామ్, ఉత్సాహమందు శ్రీరామ్, ఉత్తేజమందు శ్రీరామ్. శ్రీరామ్, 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 శ్రీరామ్. ఆ నీలి నింగి శ్రీరామ్, ఈ బూడి నేల శ్రీరామ్, నడిచేటి నిప్పు శ్రీరామ్, ఎగసేటి కడలు శ్రీరామ్, ప్రతి పువ్వులోన శ్రీరామ్, ప్రతి నవ్వులోన శ్రీరామ్, ఈ దేహమందు శ్రీరామ్, ఈ దేశమంత శ్రీరామ్. శ్రీరామ్, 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 శ్రీరామ్. ఉదయాన లేవగానే, నా కనులు తెరవగానే,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Om 369. జై సీతారామచంద్ర ప్రభుకి, శ్రీ సీతారామచంద్ర ప్రభుకి జై శ్రీరామ్. నిజంగా అద్భుతంగా నిన్నే కనబెట్టారు. జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్. అద్భుతంగా చాలా చక్కగా చెప్పారు. నేను అదే చెప్పాను అమ్మ ఇందాక. ఏంటంటే మన మనసంతా కూడా ఇక్కడే లగ్నం చేసేయాలి. మరి మన శరీరం ఉన్నప్పుడు ఆత్మ లోపల ఉంటుందంట. ఆ ఆత్మ పరమాత్మను చేరడానికి శరీరం సహకరించాలి. ఈ ఉపాధిని భగవంతుడు ఇచ్చాడు. ఈ ఉపాధితోనే మనం భగవన్నామ స్మరణ చేయగలం. ఉపాధి పోయిందంటే ఇంకా ఆధారం లేదు, ఆత్మ గాలిలో తిరగవలసిందే, దానికి ఇంకేం లేదు. అందుకని ఉపాధి ఉన్నప్పుడే మనందరం కూడా మేలుకొనాలి. మేలుకొలుపుల పాట ఉంటుంది కదండి, రోజు దేవుడికి వేస్తూ ఉంటారు. సంధ్య పూర్వ అంటే పాడుతూ ఉంటారు అంటారు కదండి. అంటూ ఉంటే శ్రీరామచంద్రమూర్తిని మేలుకొలుపుతున్నారు కావాలనుకుంటారు. శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడూ మెలకుగానే ఉంటాడు. దేవుడు పడుకుంటే ముందే పడుకుంటాం మనందరం కూడా. నేను దేవుణ్ణి మేలుకొలిపాను, దేవుడు మేలుకొలుపు పాట అయిపోయింది. మళ్ళీ ఈ మధ్య చాలా మంది అండి, అంటే యూట్యూబ్లో వస్తున్నాయి కదా చూస్తున్నాం, దేవుణ్ణి మేలుకొలిపేశాను, మళ్ళీ బ్రష్ చేసుకోమని బ్రష్ అక్కడ పెట్టాను, కొత్త బ్రష్, రోజు బ్రష్ పెడుతున్నాను అక్కడ దేవుడికి చేయించడానికి, మరమ్మతులు చేయించడానికి తాపి మేస్త్రులు అవి వస్తారు. ఇసుక సిమెంట్ ఇంకా ఏమైనా పెట్టాలంటే అవన్నీ పెడతారు. కానీ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ దేవాలయం పోయిందంటే మాత్రం, హాస్పిటల్కి వెళ్ళామంటే మాత్రం లక్షలు వేలు కోట్లు సంవత్సరం అంతా కుమ్మేసి ఉన్నదంతా ఆర్పేసుకుని అర్థకర్పూరం చేసుకోవాలంతే కాదంటారా? అలా ఉన్నాయమ్మా ఇప్పుడు వైద్యం అలా ఉంది. వేలల్లో అంటున్నారు, లక్షల్లో అంటున్నారు, తర్వాత కోట్లు అయిపోతున్నాయి. ఉండడానికి ఇల్లు కూడా లేకుండా అమ్మేసుకుంటున్నారు. అన్నారు అనుకోండి, నాకు కుర్చీ వేస్తా ఉన్నారు, అక్కర్లేదండి అన్నారు. మళ్ళీ పాలు తిమ్మిరి కింద నేను కూర్చున్నాను, వాళ్ళు వేస్తే వద్దన్నారు. శివ కీర్తన సేయ ఈ జన్మ సాలదా, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ సాలదా, ఈ జన్మ అని ఈ జన్మకే మనం నిజంగా ప్రాముఖ్యత ఇచ్చి, ప్రాముఖ్యత ఇవ్వాలి కూడా, ఇచ్చి పాట రామ సంకీర్తనలో పాల్గొనడమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏం పాట పాడుతున్నారు?
స్వామి గారికి మైక్ ఇచ్చేవాళ్ళు రెండు విషయాలు చెప్పి అమృతం అయిపోద్దంట. అందుకని మనకి ఇంకా బాగా మంచి మంచి వాక్కులు వస్తాయి కాబట్టి స్వామిని ఏడిపించేసినట్టు మీరు చెప్పండి అంటున్నారు. ఆవిడ ఎంత ఎత్తులో ఉన్నారో చూసారా? ఆ మాతగారికి ఒక్కసారి చెప్పండి కొట్టున్నామా.
మహాలక్ష్మి.
జై భక్తాంజనేయ స్వామికి.
మహాలక్ష్మి చల్లారెడ్డి గారు, మహాలక్ష్మి.
ఆహా, మహాలక్ష్మి.
చెయ్యి అన్నప్పుడు స్లాబ్ పైకి వెళ్ళి కిందకి రావాలి, అంత గట్టిగా అనండి అందరూ.
అది.
జై శ్రీరామ్, జై భక్తాంజనేయ స్వామికి.
బాగా చెప్పారు.
మధ్యలో ఒక్కొక్కరు ఒక్కొక్క జోకేస్తూ ఉంటే నవ్వుతుంటే ఆనందం, నవ్వితే 40 రకాలు పోతాయి. చక్కగా నవ్వండమ్మా. శ్రీ సంకీర్తన చేద్దామా. రామ రామ ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వస్తాడంటే ఆంజనేయ స్వామి తలుసుకుంటే ఆంజనేయ స్వామికి అంత అంత ఇంట్రెస్ట్ ఉండదంట. కానీ రాముడిని తలుసుకుంటే మాత్రం రాముడు వస్తాడు, ఆంజనేయ స్వామి వస్తాడట. ఒకసారి ఆ పాట, ఆ నామ సంకీర్తన అందరూ కూడా చేద్దాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ రమణీయ రామ రఘురామ రమణీయ రామ రఘురామ శ్రీరామ జయ రామ రమణీయ రామ రఘురామ శ్రీరామ జయ రామ రమణీయ రామ రఘురామ రామనవమి వచ్చింది రామ కథాసారం శ్రీరామనవమి వచ్చింది రామ కథాసారం.
అని ఈ జన్మకే మనం నిజంగా ప్రాముఖ్యత ఇచ్చి, ప్రాముఖ్యత ఇవ్వాలి కూడా, ఇచ్చి పాట రామ సంకీర్తనలో పాల్గొనడమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏం పాట పాడుతున్నారు?
స్వామి గారికి మైక్ ఇచ్చేవాళ్ళు రెండు విషయాలు చెప్పి అమృతం అయిపోద్దంట. అందుకని మనకి ఇంకా బాగా మంచి మంచి వాక్కులు వస్తాయి కాబట్టి స్వామిని ఏడిపించేసినట్టు మీరు చెప్పండి అంటున్నారు. ఆవిడ ఎంత ఎత్తులో ఉన్నారో చూసారా? ఆ మాతగారికి ఒక్కసారి చప్పట్లు కొట్టుకుందామా?
మహాలక్ష్మి.
జై భక్తాంజనేయ స్వామికి.
మహాలక్ష్మి చల్లారెడ్డి గారు, మహాలక్ష్మి.
ఆహా, మహాలక్ష్మి.
చెయ్యి అన్నప్పుడు స్లాబ్ పైకి వెళ్ళి కిందకి రావాలి, అంత గట్టిగా అనండి అందరూ.
అది.
జై శ్రీరామ్, జై భక్తాంజనేయ స్వామికి.
బాగా చెప్పారు.
మధ్యలో ఒక్కొక్కరు ఒక్కొక్క జోకేస్తూ ఉంటే నవ్వుతుంటే ఆనందం, నవ్వితే 40 రకాలు పోతాయి. చక్కగా నవ్వండమ్మా. శ్రీ సంకీర్తన చేద్దామా. రామ రామ ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వస్తాడంటే ఆంజనేయ స్వామి తలుసుకుంటే ఆంజనేయ స్వామికి అంత అంత ఇంట్రెస్ట్ ఉండదంట. కానీ రాముడిని తలుసుకుంటే మాత్రం రాముడు వస్తాడు, ఆంజనేయ స్వామి వస్తాడట. ఒకసారి ఆ పాట, ఆ నామ సంకీర్తన అందరూ కూడా చేద్దాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ రమణీయ రామ రఘురామ రమణీయ రామ రఘురామ శ్రీరామ జయ రామ రమణీయ రామ రఘురామ శ్రీరామ జయ రామ రమణీయ రామ రఘురామ రామనవమి వచ్చింది రామ కథాసారం శ్రీరామనవమి వచ్చింది రామ కథాసారం. ఊరు వాడ సంబరం, ఊరు వాడ సంబరం, ఊరు వాడ సంబరం, ఊరు వాడ సంబరం.
రాముడు కొలచిన పరమశివుడవు పరమేశ్వరుడవు నీవే సాయి, పరమేశ్వరుడవు నీవే సాయి. రామ సాయి రామ సాయి రామ సాయి రామ సాయి రామ సాయి రామ సాయి రామ రామ సాయి రామ సాయి రామ సాయి రామ రామ సాయి రామ సాయి రామ సాయి రామ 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 రామ
తండ్రి మాటకై విలువ తెలిపింది దండకారణ్య పయనము. మాయలేమితో మలుపు తిరిగింది మాధవదేవుని ప్రయాణము. వానరసేనలు వారధి కట్టగ వారధి దాటెను నరవరుడు. వానరసేనలు వారధి కట్టగ వారధి దాటెను నరవరుడు. రణశిరమున రావణ కూల్చి పట్టాభి రాముడాయ రఘురాముడు. సాయి. రామ సాయి శ్రీ కృష్ణ సాయి శ్రీరంగ సాయి నీవే సాయి, శ్రీరంగ సాయి నీవే సాయి. సకల దేవతా సన్నిధి నీవే, సమర్థ సద్గురు షిరిడి సాయి. రామ సాయి రామ సాయి రామ సాయి రామ సాయి రామ సాయి రామ సాయి రామ రామ సాయి రామ సాయి రామ సాయి
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జయరారెడ్డి.
యుద్ధం జరిగింది కదండి, ఎవరు నెగ్గారు? రాముడు నెగ్గారా లేకపోతే ఆంజనేయ స్వామి నెగ్గాడా?
ఆంజనేయ స్వామి.
ఎందుకు నెగ్గాడు?
లేదు.
ఆంజనేయ స్వామి నెగ్గాడా యుద్ధం చేసినప్పుడు? ఎవరు నెగ్గాడు?
రాముడు అన్నారు.
పాప ఆంజనేయ స్వామి అంటున్నారు, రాముడు అంటున్నారు, కొంచెం ఫీల్ అవుతుంది. రామనామం చేయడం వల్ల ఉందో తెలుసా అండి? అష్టాక్షరిలో మంత్రం ఓం నమో నారాయణ. రా తీసేది ఏమా? పంచాక్షరిలో మంత్రం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మా తీసేది రా మా అంటే అష్టాక్షరి పంచాక్షరి కలిస్తే తారక మంత్రం.
మా.
అది ఏమిటి? రామ మంత్రం. అందుకని భక్తాంజనేయ స్వామి గట్టి కొట్టండి చెప్పండి, నాకు కాదు మీకే. మీకు తెలిసిపోయింది కాబట్టి, మీకు తెలిసిపోయింది కాబట్టి మీరు గట్టిగా చప్పట్లు మీకే కొట్టుకోండి, నాకు వద్దమ్మా. ఎందుకంటే రామ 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 అనే మంత్రం వాల్మీకి రాలేదంట. వాల్మీకి మహా దుర్మార్గుడు. ఎవరొస్తారని అడ్డంగా నరికేసి ఆ డబ్బులన్నీ అడవిలో ఉండేవాడట. వాల్మీకి అంటే ఒక మూర్ఖుడు, ఏం తెలియదు అసలు. ఎవరొస్తారని అడవిలో ఉండి కొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సొమ్ము అంతా పట్టుకెళ్ళి పిల్లలకి పెళ్ళానికి ఇచ్చేవాడు. ఇచ్చేవాడు. ఇస్తే వాళ్ళు వండుకుంటాం, పెట్టడం, తినడం, పిల్లలకు పెట్టడం అలా ఉండేదట. ఒక 5 నిమిషాలు కాదు 3 నిమిషాల్లో తేల్చేద్దాం ఏమా అలా అంటే అప్పుడు నారద మహర్షి, అమ్మో వీడు చాలా దుర్మార్గుడుగా ఉన్నాడు, వీడిని ఏదోటి మంచి వ్యక్తిత్వంగా తయారు చేయాలని చెప్పి, చూడండి చాలా మంది మూర్ఖులుగా ఉంటే గురువు గారి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు, వెళ్ళి వాళ్ళనే మంచిగా చేయాలని అనుకుంటూ ఉంటారు. అలాగే నారద మహర్షి వచ్చాడట. వచ్చి అతనితో అన్నారు, ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చాడు, ఈ వీణెట్టుకుని వచ్చి నారాయణ నారాయణ అంటూ వచ్చాడు అనుకోండి, ఆ పీకు తీసి ఈ వీణ వెళ్ళిపోతాడు.
అంతటి మూర్ఖుడు అన్నమాట. అందుకని ఏమీ లేకుండా ఒక కమండలం పట్టుకుని తెల్లటి గడ్డంతో తెల్లని తలతో వణుకుతా వణుకుతా వస్తుండట. ఏయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నాను? బాబు నా దగ్గర ఏముంది, మీకు ఎంత నిద్ర వస్తుందా అండి? నిద్ర వచ్చినా కూడా పక్కన పెట్టండి, ఎందుకంటే ఈ విషయం వినాలి, ఇది ఎంత గొప్ప విషయం. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఈ కమండలం నాకు ఇచ్చేయమన్నాడు. కమండలంలో ఏముంది నాయన, పట్టుకెళ్తావు, కడాయో అట్నే ఇస్తారు. ఏంటి నువ్వు ఇలా రోజు కొట్టేస్తున్నావు అందరినీ అని అడిగాడు. అడిగితే మరి కొట్టకపోతే ఎలా జరుగుతుంది నాకు? నాకు పెళ్ళం పిల్లలు ఉన్నారు, ఆయన ఆ గొడవలు నీకెందుకు, నడు నేను చంపేస్తాను. వద్దొద్దు, నన్ను చంపకు, నన్ను చంపితే పాపం ఎవరిదన్నాడు. పాపం పుణ్యం తర్వాత చూద్దాం, తర్వాత చూద్దామన్నాడు. కానీ పాపం పుణ్యం భగవంతుడి పేరుగా అనలే. చూసారా, అక్కడ భగవంతుడి మాట కూడా రాలేనటువంటి మూర్ఖుడు అన్నమాట. సరే అయితే ఒకసారి ఇంటికి వెళ్ళి మీ ఆవిడ్ని మీ పిల్లల్ని నువ్వు ఇన్ని కొట్టేసి పట్టుకెళ్ళి వెళ్తున్నావు కదా ఒకసారి అడిగాను, నువ్వు మళ్ళీ యాస వేసి తప్పించుకుపోదామన్నా నా దగ్గర నుంచి అన్నాడు. కాదు కాదు, నేను ఎక్కడికి పరిగెట్టగలనయ్యా, నువ్వు ఇంటికి వెళ్ళి అడిగి వచ్చినా నేను 10 అడుగులు వెళ్ళలేను, ముసల బ్రాహ్మణుడిని కర్రట్టుకుని ఇలా ఇలా వణుకుతున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళి వచ్చేసరికి 2 అడుగులు వేస్తే చాలు కదయ్యా అని చెప్పి నువ్వు చంపినా చంపకపోయినా నేను ఎలాగా ముసలివాడినే కదా అని నేను ఇక్కడే కూర్చుంటానని కూర్చున్నాడు. కూర్చునేసరికి అవును ఇది కూడా రైటే కరెక్టే కదా, చెప్పగా చెప్పగా ఎవరైనా ఉంటుంది కదా. ఇంటికి వెళ్ళి భార్యని పిలిచి, ఏమైనా రోజు నేను తెచ్చిన వంటలన్నీ నువ్వు వండుతున్నావు కదా, నేను తెస్తే డబ్బులతోని ఇప్పుడు ఈ పాపం కానీ ఏదైనా నువ్వు పంచుకుంటావు అన్నాడు. నాకేం తెలుసు, ఇప్పుడు మా ఆయన లైన్కి వెళ్తున్నారండి ఫైనాన్స్ విజయనగరం, అక్కడ ఏం చేస్తారు నాకేం తెలుసు, డబ్బులు తెస్తున్నారు వండుతున్నారు పెడుతున్నారు అంతే కదా. మా ఆయన వచ్చారు, ఒకసారి నవ్వండమ్మా. మీరు అందరూ సీరియస్గా వింటున్నారు కదా, ఒకసారి నవ్వుతున్నారు. లైన్కి వెళ్తున్నారు, ఏం తెచ్చిస్తారు నాకేం తెలుసు, డబ్బులు తెస్తున్నారు ఇంట్లో అన్ని తెస్తున్నారు వండుతున్నారు పెడతారు, వాళ్ళ పాపం పుణ్యం మనకెందుకు అని అదే మాట ఆవిడ కూడా చెప్పిందంట. నాకేం తెలుసు నువ్వు ఎలా తెస్తావు. పిల్లలు పిలిచేటట్టు, ఒరే నాన్న నేను మిమ్మల్ని ఎంత ప్రేమగా పెంచుతున్నాను కదా, మరి నా పాపలో ఎంత మీరు భాగం పంచుకుంటారా అన్నాడు. మేము ఎందుకు పంచుకుంటాం నాన్న, నువ్వేమో కన్నావు, తెచ్చే బాధ్యత నీదే, మాకేం అవసరం లేదన్నారంట పిల్లలు. అమ్మో అమ్మ బాబోయ్ ఎంత పని అయిపోయింది అని ఆ ముసలోడి దగ్గరికి పరిగెట్టుకు వెళ్ళిపోయాడు. అయ్యో బాబోయ్ నన్ను ఎవరో చూడరట, నా పాపం ఎవరో పంచుకోరట అని చెప్పేసి ముసలి బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చాడు. మరి నాకు ఏంటి ఎంతమందిలో చంపేశాను, ఎన్నో పాపాలు చేశాను, ఏంటి నాకు శిక్ష అన్నాడు. నీకు నువ్వు మనసు ప్రశాంతంగా పెట్టి ఇంటే మాత్రం నీకు మోక్షాన్ని ప్రసాదించేటటువంటి మార్గాన్ని నేను చూపిస్తానయ్యా అన్నాడట. చెప్పండి అన్నాడు. వెళ్ళి స్నానం చేసిరా కోనేట్లో అన్నాడు. వెళ్ళి కోనేట్లో స్నానం చేసి వస్తే ఇక్కడ కూర్చో అన్నాడు. కూర్చున్నారు. కూర్చున్న తర్వాత రామ రామ అని అన్నాడట. ఏంటి అది అన్నారట. అంటే దాని యొక్క ఫలితం పవిత్రమైనటువంటిది అష్టాక్షరి మంత్రం. ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రంలో తీసి రామ అనమంటే రామ అని కూడా తిరగలేదటండి మూర్ఖుడు. రామ అనకుండా మరా మరా అన్నాడు. పోనీలే ఏదో ఒకటి అనవయ్యా స్వామి అంటే మరా మరా మొత్తం అందరూ అనుకున్నాం. ఒకసారి మరా అనండి,
మర.
అనాలి, స్పీడ్గా అనాలి. మర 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 రామ నామ జపం అయిపోయి అతనే వాల్మీకి అయ్యి రాముడు పుట్టకుండా రామాయణాన్ని రచించేశాడు. చూసారా? అది కూడా ఆ యొక్క నారద మహర్షి వచ్చి రాముడు త్రేతాయుగంలో పుడతాడు కదా, అది విష్ణుమూర్తి చెప్తే ఎంత చాలా కథ ఉందండి ఇదంతా కూడా. సింపుల్గా చెప్తున్నారు అంతే, నేను టైం లేదని. ఆ యొక్క కథ అంతా విని నారద మహర్షి అదే అంటారు. ఎవరన్నా ఎక్కడన్నా చూడండి, మనం ఏదైనా మంచి విషయం చెప్పుకున్నా, ఏదైనా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకున్నా, ఒక్కొక్కళ్ళు ఉన్నారనుకోండి, చెప్పక ఎక్కడంటే నేను అస్సలు అయ్యో చాలే నేను అస్సలు చెప్పను అంటారు. గడప దాటిలోకి మళ్ళీ ఎక్కడ చెప్పాలో ఏంటో, ఆ చెప్పకపోతే కడుపు ఉబ్బిపోద్ది. అంతే నారద మహర్షిలో లెంకలేడుతున్నారు బాబు అంటారు. నారదుడు కానీ ఒక్కడు మనల్ని తిడతాడేమో. చూసారా? అలా ఏంటంటే ఆ నారద మహర్షికి ఆ విషయం చెప్పకపోతే కుదరదు. అందుకని ఎక్కడైతే వాల్మీకి రామనామ జపం చేస్తున్నాడో అక్కడ పుట్ట కోసేసింది అక్కడ పెద్ద పుట్ట, అందులో పాములు జర్రులు తేళ్లు అన్ని తిరుగుతున్నాయి. కానీ అతను శలించకుండా కూర్చుని ఉన్నాడు. అది భక్తి అంటే, అది శక్తి. అప్పుడు ఈ నారద మహర్షి వచ్చి ఆ పుట్టలో ఊదాడట. ఎక్కడ ఊది, నువ్వు ఈ విషయం ఎక్కడన్నా చెప్పావంటే నీ తల నీ శిరస్సు 1000 చెక్కలు అయిపోద్దని విష్ణుమూర్తి శపించాడు. అందుకని మనుషులకి చెప్పకూడదు, పక్షికి చెప్పకూడదు, పశువుకి చెప్పకూడదు, ఎక్కడ చెప్పకూడదు. పుట్టకు చెప్పొచ్చు, పుట్టకేం అని అనలేదు కదా, సరే పుట్టలో ఊదేద్దామని ఊదేశాడు. మరి త్రేతాయుగంలో రాముడుగా పుడతాడట విష్ణుమూర్తి. అప్పుడు సీతాదేవి గురించి వెనకనాకెళ్తాడట, లంకాట, రావణ బ్రహ్మాట, సీతాకథ మొత్తం అంతా చెప్పాడు. అప్పుడు ఇతను ఏం చేశాడంటే అంతా ఊహు అని తాళపత్ర నిధి మీద రామాయణం రచించాడు. అతనే వాల్మీకి, అతనే రామాయణం రచించాడు. అద్భుతమైనటువంటి రామాయణం, భాగవతం, భగవద్గీత, ఎన్ని పురాణాలు ఇంట్లో పెట్టుకుని టీవీ రిమోట్ పెట్టుకుని కూర్చుంటున్నారు మహాతల్లి.
ఒక్కసారి చదవండి అమ్మా, ఒక్కసారి చదవండి, అన్వేషణ చెయ్యండి. మనం పుట్టాం, ఎలా జీవించాం, ఎలా వికసించాం, ఎలా తరించాం, ఎలా ముగించాం. జీవితము నాలుగు అక్షరాలకి ఎలా జీవిస్తున్నాం ఒక్కసారి చూడండి. ఎలా జీవిస్తున్నావయ్యా, ఎలా వికసిస్తున్నావయ్యా, ఎలా తరిస్తున్నావయ్యా, ఎలా లాస్ట్ ముగిస్తున్నావయ్యా అనే నాలుగు అక్షరాలకి మనందరం కూడా అన్వేషణ చేస్తే మాత్రం భగవంతుడు నీ జీవుల్లో దేవుడై సింహాసనం వేసుకుని కూర్చుండకపోతే నన్ను అడగండి. అద్భుతమైనటువంటి భగవంతుడు మన దగ్గరే ఉన్నాడు. ఎక్కడెక్కడికో వెళ్ళడం, ఆ తొక్కిసలాటల్లో గోళ్ళడిపో జనాలు చచ్చిపోవడం ఎంత అవసరమమ్మా? శుభ్రంగా 10 మందిని కూర్చోబెట్టుకోండి, సత్సంగం చేయండి, మంచి మనసుతో చేయండి, ఏం పర్వాలేదు. మీకు వచ్చిన నామ సంకీర్తన చేయండి. ఇప్పుడు రామ అంటూ రాలే, మర అన్నాడు. అందుకనే ఆంజనేయ స్వామికి రామ అనేటటువంటి శక్తి ఉన్న మూలనే రాముడికి ఆంజనేయ స్వామికి యుద్ధం జరిగినప్పటికీ కూడా రామ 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 అంటూ బాణం వేశాడు. అందుకే ఆ బాణం ఏమైంది?
అంత శక్తివంతమైంది.
అంత శక్తి వచ్చింది. అందుకే ఆంజనేయ స్వామి నెగ్గాడు, రాముడు ఓడిపోయాడు. అందుకే రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అంటే ఏదైనా భగవంతుడి కన్నా భగవన్ నామస్మరణే గొప్పది. 83,99,999 జన్మలు హీన జన్మలు, 84 లక్ష జీవరాశే మన మానవ జన్మ. ఎంత అద్భుతమైనటువంటి జన్మని ఎవ్వరూ వృధా చేసుకోకండి. క్షణం పోతే తిరిగి రాదు. రేపు అన్నది మనం చూస్తామో లేదో తెలియదు. అటువంటి రోజులు వచ్చినాయి. అందుకని ఇన్ని మంచి విషయాలు అందరికీ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి అని జీవుడు లోన తపన చెందుతున్నాడు. కాబట్టి సత్సంగాల్లో మన త్రినాథ్ గురూజీ గారు వచ్చి ఇన్ని సత్సంగాలు పెట్టి అందరికీ మంచి మంచి విషయాలన్నీ కూడా తెలియజేశారు. ఆ స్వామికి శిరస పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, గురుదేవుల్ని స్మరించుకుంటూ, అలాగే ఆంజనేయ స్వామిని స్మరించుకుంటూ, ఎంత అద్భుతమైనటువంటి రామాంజనేయ స్వామి యుద్ధం చెప్పినప్పటికీ మరి ఆంజనేయ స్వామి ఉగ్రుడయ్యి కదట్టుకుని కూర్చుని ఉన్నాడట. శ్రీ ఆంజనేయం అని పాట పాడండి రా బాబు అంటున్నాడట. అక్కడ ఉండి నాకు చెప్తున్నాడు. ఒక్కసారి మన సంధ్యామాత, దేవీమాత కూడా శ్రీ ఆంజనేయం అని పాడతారు. అందరూ కూడా భజన చేయండి అద్భుతంగా.
ఇది పాడిన నాకు అయిపోద్ది. లాస్ట్ మీరే కూర్చుంటామండి అందరూ. లాస్ట్ మీరే ఉపన్యాసంతో క్లోజ్ చేద్దాం.